ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి అమెజాన్లో దొరికే కొన్ని కొత్త కొత్త వస్తువులను అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. వీడియో అస్సలు స్కిప్ చేయకండి. మరి నేను చూపించే వస్తువులు మీరు ఎలా కొనుక్కోవాలనుకునేది మాత్రం వీడియో నేను మిడిల్లో అయితే చెప్తాను, ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అండ్ చాలా యూస్ఫుల్ వస్తువులు అయితే ఉన్నాయి. మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అండ్ ఈరోజు అయితే ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇక్కడ చూడండి, ఇవి అయితే మనకి చాలా ఈ హోల్డర్ అయితే చాలా యూజ్ అయితే అవుతుంది. సో ఇది మనకు కొన్ని అంటే వుడ్ ఉంటాయి కదా, వుడ్ టేబుల్స్కి కానీ, లేదనుకోండి వాల్కి టైల్స్ ఉంటాయి కదా కిచెన్లో కానీ, లేదనుకోండి వాషింగ్ మిషన్కి కానీ, ఇలాంటి స్టాండ్స్ కనుక అంటే ఇలాంటి హోల్డర్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనకు కప్స్ ఉంటాయి. కప్స్ కాకుండా చిన్న చిన్న టబ్స్ అలాంటివి ఉంటాయి కదా, వాటిని అయితే మనము ఇందులో పెట్టుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటాయి ఈ హోల్డర్ అనేది. అండ్ చాలా నీట్గా కూడా అనిపిస్తుంది. ఇలాంటివి అక్కడక్కడ మనం పెట్టుకుంటే ఏమన్నా మనం ఇంట్లో వస్తువులు ఉన్నాయి మనం పెట్టేసుకోవాలి, కొన్ని పెద్దవి కానీ చిన్నవి కానీ ఉన్నాయి అనుకోండి, అండ్ ఈ హోల్డర్లో పెట్టేసుకుంటే చాలా నీట్గా అయితే అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది లాక్ సిస్టమ్ ఉంటుంది. మనం ఇలా వాల్కి పెట్టగానే ఒక బటన్ ఇట్లా మనకు ఒక క్యాప్ లాంటిది ఉంటుంది, అది గట్టి పెట్టేసి ప్రెస్ చేసామనుకోండి అండ్ వాల్క్ అనేది గట్టిగా అయితే పడిపోతుంది. మనము ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం లేదు. ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మనకి కావాలనుకున్నప్పుడు మన క్యాప్ ఓపెన్ చేస్తే మనకు వచ్చేస్తుంది. అండ్ తర్వాత మనం వేరే ప్లేస్లో పెట్టుకోవచ్చు. ఇంకా ఫ్రిడ్జ్ విషయానికి వస్తే మాత్రం ఫ్రిడ్జ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఫ్రిడ్జ్ లోపల కొన్ని పెట్టని కూడా వస్తువులు ఉంటాయి, పెట్టాల్సిన వస్తువులు ఉంటాయి. ఇక్కడ చూడండి, ఆయిల్ అలాంటివి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దు. మరి అలాంటివన్నీ పెట్టుకోవడానికి ఫ్రిడ్జ్కి అవుట్ సైడ్కి ఇలాంటి స్టాండ్ అయితే దొరుకుతుంది. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్ నుంచి 1000 రూపీస్ వరకు అయితే మనకి ఆన్లైన్లో ఇప్పుడు అవైలబుల్ అయితే ఉంది. అండ్ చాలా బాగుంటుంది. ఇది 5 kgs వరకు వెయిట్ అయితే ఆపుతుంది. అండ్ మనకి ఇంకా టిష్యూ పేపర్స్ ఇలాంటివి రోల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా మనం అయితే పెట్టుకోవచ్చు. కిచెన్లో కానీ లేదనుకోండి మనకి బాత్రూంలో కానీ వాల్స్కి సైడ్కి సెల్ఫ్ కనుక లేదనుకోండి, ఇలాంటివి స్టీల్ అయితే ఇప్పుడైతే మనకి చిన్న సెల్ఫ్ అయితే మనకైతే దొరుకుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ప్రతిదీ మనము ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకుండా వస్తువులన్నీ ఇందులో పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. వాల్ సెల్ఫ్, ఈ వాల్ సెల్ఫ్ కూడా మనకి చాలా యూజ్ అయితే అవుతుంది. ఎందుకంటే ఇది గ్రీన్ కలర్ ఉంటుంది, వైట్ కలర్ కానీ కిచెన్లో మనం కొన్ని కలర్స్ వేస్తాం కదా లైట్ కలర్స్, అలాంటి వాటిపైన ఇలాంటి సెల్ఫ్ కనుక పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సెల్ఫ్ అనేది బాత్రూంలో కూడా మనం యూజ్ చేయొచ్చు అండ్ చాలా యూస్ఫుల్ కూడా. అండ్ ఇలాంటి సెల్ఫ్లు మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మోడల్స్ కూడా మనకి ఇప్పటివరకు అయితే చాలానే వచ్చాయి. అండ్ ఈ బాక్సెస్ అయితే చూడండి, ఈ బాక్సెస్ అనేటివి కూడా మనకి సింగిల్ బాక్సెస్ కూడా మనం కొనుక్కోవచ్చు. సింగిల్ బాక్స్ కొనుక్కుంటే మనం ఎలా యూజ్ చేసుకోవాలి, మళ్ళీ లేదా డబల్ త్రిబుల్ తీసుకుంటే ఎలా యూజ్ చేసుకోవాలి అనేది ఇక్కడైతే మనం అయితే చూడొచ్చు. మనం బట్టలు కానీ అంటే బెడ్రూమ్లో కబోర్డ్స్లో కానీ లేదనుకోండి మనకి టేబుల్ లాగా కావాలి అనుకుంటే కూడా టేబుల్ లాగా అయితే పెట్టేసుకోవచ్చు. ఇది వెయిట్ కూడా చాలా ఆగుతుంది అండ్ చాలా బాగుంటుంది. ఈ చిన్న బాక్స్ అయితే చూడండి, ఈ బాక్స్ కనుక మనం వాష్రూమ్లో పెట్టుకోవచ్చు, కిచెన్లో పెట్టుకోవచ్చు, లేదనుకోండి వాష్ బేసిన్ దగ్గర కూడా పెట్టుకోవచ్చు. జస్ట్ టైల్స్ ఉన్న ప్లేస్లోనే పెట్టుకోవడానికి ఇదైతే బాక్స్ అయితే స్టాండ్ మనకి చాలా యూస్ అయితే అవుతుంది. ఇలా మనకి ఏదైనా క్రీమ్స్, ఫేస్ వాష్ కానీ ఇంకా క్రీమ్స్ ఏమన్నా ఉంటాయి కదా, అలాంటివన్నీ ఇందులో స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి బాగుంటుంది. దీంట్లో మనకి సైజెస్ బట్టి అయితే ఉంటాయి. సింగిల్ సైజ్ ఉంటుంది, అంటే చిన్న బాక్స్ ఉంటుంది, పెద్ద బాక్స్ ఉంటుంది. మనకి ఏ సైజెస్ కావాలనుకుంటే ఆ సైజ్ అనేది అయితే తీసుకోవచ్చు. టిష్యూ పేపర్స్, ఇలాంటి బ్రషెస్, మేకప్ వేసుకునే బ్రషెస్ ఉంటాయి కదా, వాటిని కూడా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. సేమ్ ఇది కూడా మనకి బటన్ సిస్టమ్ అయితే ఉంటుంది. సో ఇలా బటన్ లాగా పెట్టేసి గట్టిగా ప్రెస్ చేస్తే వాళ్ళకి అనేది గట్టిగా అయితే అతకపోతుంది. అండ్ కిచెన్లో కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఎన్ని వస్తువులు పెట్టినా కానీ అది వెయిట్ అనేది ఎలా ఆగుతుంది అనేది. తర్వాత మనకు అక్కడ వద్దు వేరే ప్లేస్లో పెట్టుకోవాలనుకుంటే కూడా ఈజీగా మనం అయితే దీన్ని రొటేట్ చేసేసి తీసేసుకొని ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి అయితే తీసుకెళ్ళొచ్చు. చిన్న స్టాండ్, చాలా చిన్న స్టాండ్. నేను కొన్ని వీడియోలలో పెద్ద పెద్ద స్టాండ్స్ అయితే మీకు అయితే చూపించాను కదా, ఇదైతే చాలా చిన్న స్టాండ్ అన్నమాట. మనం టిఫిన్స్ చేస్తాం కదా, టిఫిన్స్ చేసుకునే ప్లేట్స్ ఉంటాయి కదా, అలాంటి ప్లేట్స్, బౌల్స్, కప్స్ పెట్టుకోవడానికి ఈ చిన్న స్టాండ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ చాలా లుక్ కూడా ఉంది. ఇందులో black, white and green colour కూడా మనకి ఇప్పుడైతే అవైలబుల్ అయితే అమెజాన్లో అయితే ఇప్పుడైతే ఉంది. మీకు కావాల్సిన కలర్ మీరు అయితే తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఇది మనకి 500 నుంచి అయితే 1000 వరకు, ఎక్కువ ప్రైస్ అయితే ఏమి ఉండదు, మనకి కావాల్సిన ప్రైస్లోనే ఉంటుంది. క్వాలిటీని బట్టి ప్రైస్ అయితే ఉంటుంది. చూడండి, చూడడానికి సింపుల్గా ఉన్న ఎన్ని వస్తువులు అనేటివి మనం ఈ స్టాండ్లో పెట్టుకోవచ్చు. ఒక మనం హ్యాండిల్ ఉంటుంది కాబట్టి సైడ్కి ఇలా పట్టుకొని ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ కూడా తీసుకెళ్ళొచ్చు అనమాట. అండ్ సింపుల్ అండ్ ఈజీగా అయితే చాలా చాలా బాగుంది. అండ్ దీనికి వాటర్ పడిపోవడానికి ఒక ప్లేట్ అయితే ఉంటుంది, వాటర్ తీసేసుకొని మళ్ళీ రీయూజ్ అయితే చేసుకోవచ్చు. అండ్ సింపుల్ అండ్ చాలా నీట్గా. ఇంకా ఇక్కడ అయితే చూడండి, ఈ బాక్సెస్ అయితే నిజంగా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. అండ్ ఈ బాక్సెస్లో మనం ఏమేమి వేసుకొని పెట్టుకోవచ్చు ఏంది అనేది ఇక్కడ నేను మీకు చూపిస్తాను. మనము మార్కెట్ నుంచి కిచెన్కి సంబంధించిన వస్తువులు కొనుక్కొచ్చినప్పుడు కొన్ని మసాలాలు కూడా తీసుకొని వస్తాం. వాటిని ప్యాకెట్లలో అలాగే పెట్టేస్తూ ఉంటాం కదా. అలా ప్యాకెట్లలో పెట్టినప్పుడు ఏంటంటే పురుగు అయితే వచ్చేస్తుంది. అలా కాకుండా వాళ్ళకి ఇలాంటి మనకి 3 బాక్సుల సెట్ ఒకటి వస్తుంది, 2 బాక్సెస్ సెట్ అయితే ఒకటి అయితే వస్తుంది. అండ్ ఇలా పెట్టేసుకుంటే మనకి హ్యాండిల్ అయితే ఉంటుంది, హ్యాండిల్ పైన బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయగానే క్యాప్ అయితే ఓపెన్ అవుతుంది. ఇలా పెట్టుకుంటే కిచెన్ కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. ఈ బాక్స్ అయితే చూడండి, ఈ బాక్స్ కూడా చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా యూజ్ అయితే అవుతుంది. బాత్రూంలో మనము బకెట్లో బట్టలు వేస్తూ ఉంటాం, విప్పేసిన బట్టలు వేస్తూ ఉంటాం కదా. ఆ బట్టలు వేసినప్పుడు ఏంటంటే మనం స్నానం చేసినప్పుడు వాటర్ అనేది బట్టల పైన పడిపోయి వాటర్ ఆ బట్టలు అనేటివి తడైపోయి స్మెల్ కూడా వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలాంటి ఫోల్డింగ్ బాక్స్ అయితే మనకైతే దొరుకుతుంది. ఇది కూడా చాలా చాలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే దీనికి ఒక బాక్స్ పైన ఒక బాక్స్ పెట్టిన తర్వాత మరి ఎలా గ్రిప్ ఉంటుంది, టైట్గా ఉంటుందా లేదా అనే కొంతమందికి డౌట్ అయితే ఉంటుంది కదా. అలా అవసరం లేదు, క్లిప్స్ అయితే ఉంటాయి, చాలా గట్టిగా అయితే ఉంటుంది. సో చూడండి, ఇది కూడా చాలా చాలా యూస్ఫుల్. అంతేకాకుండా బట్టల కోసమే కాకుండా మనము బుక్స్ స్టోర్ చేసుకోవడానికి, టాయ్స్ స్టోర్ చేసుకోవడానికి కూడా ఈ స్టాండ్ అయితే చాలా చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. దీంట్లో కూడా చాలా కలర్స్, మోడల్స్, డిజైన్స్ అయితే మనకి అమెజాన్లో ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉన్నాయి.
ఫ్రెండ్స్, మరి ఈ వస్తువుల్ని ఎలా కొనాలి ఏంటి, ఇన్ని అయితే చూపిస్తుంది కదా, ఎలా కొనాలి అనే డౌట్ అయితే మీకైతే వచ్చింది కదా. ఏం లేదండి, యూట్యూబ్లో మీరు స్క్రీన్ షాట్ తీయండి. ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది. ఇన్స్టాగ్రామ్లో మీరు తీసిన లింక్ అయితే నాకు షేర్ చేయండి. షేర్ చేశారనుకోండి ఆ లింక్ అయితే మీకైతే ఇస్తాను. ఇంకొంతమంది డౌట్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ పెంచుకోవడానికి అక్కడ లింక్స్ ఇస్తున్నారు అని అంటున్నారు కదా. సో అలాంటిది ఏం లేదండి. ఎందుకంటే యూట్యూబ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఇన్స్టాగ్రామ్లో లింక్స్ అనేటివి ఇస్తున్నాను. మీకు కావాలనుకుంటే ఫాలో అవ్వండి, లేదు మీకు లింక్ కావాలనుకుంటే లింక్ తీసుకున్న తర్వాత అన్ఫాలో అవ్వండి. ఎలాంటి ప్రాబ్లం అయితే నాకైతే లేదు. అండ్ మనకి ఈ బాక్స్ అయితే ఎంత బాగా యూజ్ అయ్యింది ఏంటి అనేది మీరు ఇక్కడైతే చూసారు కదా. మరి మీకు నచ్చింది అనుకోండి, మరి మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఇంకా చాలామందికి అయితే మీకు కావాల్సిన వస్తువులు తీసుకున్నాక మీకు నచ్చితే వాళ్ళకు కూడా నా వీడియో షేర్ చేయండి. షేర్ చేసుకున్న తర్వాత సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా అయితే చేసుకోమని చెప్పండి. అండ్ చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేయట్లేదు. బెల్ ఐకాన్ ఆన్ చేస్తేనే కదా నెక్స్ట్ నేను పెట్టే వీడియోలో ఉన్న వస్తువులు మీరు చూడాలనుకుంటే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాలి. అండ్ బాత్రూమ్ కడగడానికి ఒక్కొక్కరు ఒక్కొక్కలాంటి బ్రషెస్ అనేటివి యూజ్ చేస్తూ ఉంటారు. కానీ ఈ బ్రషెస్ అనేటివి మనకి చాలా డిఫరెంట్ అయితే ఉంటాయి. చూడండి, చూడడానికి చిన్నగా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి, వన్ సైడ్ అయితే రఫ్గా ఉంటుంది. అండ్ దీన్ని యూజ్ చేయడం కూడా చాలా సింపుల్. పైన క్యాప్ ఓపెన్ చేసేసి మనం లిక్విడ్ పోసుకున్న తర్వాత వాష్ చేసిన తర్వాత మళ్ళీ మనం క్లీన్ అయిపోయిన తర్వాత ఇలా ఈ బాక్సెస్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, ఈ బ్రషెస్ కూడా చాలా నీట్గా ఉంటాయి. దీనికి హోల్స్ కూడా ఉంటాయి. బాక్స్కి చిన్న బాక్స్ అయితే ఉంది కదా, హోల్స్ ఉంటాయి. వాటర్ ఏమన్నా ఉన్నాయనుకోండి కింద పడిపోతాయి. వాష్ బేసిన్ దగ్గర కానీ కిచెన్లో కానీ ఇంకా ఎక్కడైనా మనం ఏదైనా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలనుకుంటే ఇలాంటి చిన్న చిన్న బాక్సెస్ అయితే ఆన్లైన్లో ఇప్పుడైతే చాలా ట్రెండింగ్ అవుతున్నాయి. మీషో కానీ, అలీబాబా కానీ, ఇంకా ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఎక్కడ చూసినా ఇలాంటి బాక్సెస్ అయితే చాలా ట్రెండింగ్ అవుతున్నాయి. ఎందుకంటే మనము ఏదైనా వస్తువు తీసుకున్నప్పుడు ఏదైనా బాక్స్ తీసుకున్నామంటే ఖచ్చితంగా వాళ్ళకైతే మేకులు కొట్టాల్సి వస్తుంది. కానీ దీనికి అలా కాదు, ఎందుకంటే స్టిక్కర్ వస్తుంది కాబట్టి స్టిక్కర్ తీసేసుకొని వాళ్ళకైతే అతికిచ్చేసుకోవచ్చు. ఇందాక మీకు ఒక బాక్స్ అయితే చూపించాను, కిచెన్లో ఇలాంటివి పెట్టుకోవడానికి, మసాలాలు వేసి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి అనేసి. అందులో ఇంకొక వెరైటీ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 199 నుండి 3000 వరకు అయితే ఉంది. అంటే మీకు ఎన్ని బాక్సెస్ కావాలనుకుంటే అన్ని బాక్సెస్ అయితే తీసుకోవచ్చు. ప్రతి ఒక్క వస్తువుని అయితే మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోలేం కదా. కొన్ని వస్తువులను అయితే మనం ఇలా కిచెన్లో కనుక పెట్టుకుంటే చాలా బాగుంటాయి. దీనికే స్పూన్ కూడా వస్తుంది. స్పూన్ పెట్టుకోవడానికి కూడా చాలా మంచిగా ఉంటుంది. అండ్ వేరే వేరే స్పూన్స్ అయితే మనం అయితే అస్సలు వాడాల్సిన అవసరం లేదు. వాటర్ ప్రూఫ్ అయితే ఉంటుంది. మనం వాటర్లో ముంచి తీసినా కానీ బాక్సెస్ లోపలికి ఒక్క చుక్క వాటర్ కూడా పోదు. ఇంకా పసుపు, కారం, ధనియాల పొడి, సాల్ట్ ఇలా మనం ఎన్నెన్నో వాడుతూ ఉంటాం కదా కిచెన్లో, వాటన్నిటిని స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి ఈ బాక్సెస్ అయితే నాకైతే చాలా బాగా అనిపించాయి, చాలా యూస్ఫుల్ కూడా అనిపించింది అండ్ చాలా సింపుల్ కూడా. మళ్ళీ ఇంకా కిచెన్లో మనం ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ స్టిక్కర్ తీసేసుకొని వాల్కున్న టైల్స్కి పెట్టేస్తే సరిపోతుంది అండ్ చాలా యూస్ఫుల్ కూడా. మరి ఇది కూడా మీరు తీసుకోవాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో నాకు స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి, ఖచ్చితంగా మీకైతే లింక్ అనేది అయితే ఇస్తాను. సో ఈరోజు ఈ వీడియోలో మీకు నచ్చిన వస్తువు ఏంటి అనేది నాకైతే ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. Please support me. Thanks for watching.